వరంగల్ జిల్లాలోని వివిధ ప్రభుత్వ కార్యాలయాలలో అవినీతి రాజ్యమేలుతోంది. పై స్థాయి నుంచి కింది స్థాయి వరకు కాసులు దండుకోవడమే పరమావధిగా మారిపోయింది. ఓవైపు సీఎం కేసీఆర్ అన్ని ప్రభుత్వ శాఖల్లో అవినీతిని రూపుమాపుతామంటున్నా జిల్లాలోని పలు ప్రభుత్వ కార్యాలయాలు అవినీతికి కేరాఫ్ అడ్రస్గా నిలిచిపోతున్నాయి. కొందరు ఉద్యోగులు అక్రమార్జనే ధ్యేయంగా ప్రతి పనికి మామూలు వసూలు చేస్తున్నారు. వరంగల్ ఆర్టీఓ కార్యాలయంలో లంచావతారులు రాజ్యమేలుతున్నారు. పైసలిస్తేనే ఫైల్స్ కదలని పరిస్థితి ఉంది. కింది స్థాయి సిబ్బంది పై అధికారులతో కుమ్మక్కై చేతివాటం ప్రదర్శిస్తున్నారు. వాహనదారులు కష్టపడి కొనుక్కున్న తమ వాహనాన్ని రిజిస్ట్రేషన్ చేయించుకునేందుకు వరంగల్ ఆర్టీఓ కార్యాలయానికి వస్తే సిబ్బంది వాహనదారుల జేబులకు చిల్లు పెడుతున్నారన్న విమర్శలు వినిపిస్తున్నాయి. చిన్న చిన్న లోపాలను భూతద్దంలో చూపి కింది స్థాయి ఉద్యోగ సిబ్బంది చేతివాటం చూపుతున్నట్టు కొందరు వాహనదారులు విమర్శిస్తున్నారు. రిజిస్ట్రేషన్ నిమిత్తం వచ్చే ద్విచక్ర వాహనానికి ఇరువైపులా అద్దాలు, హెల్మెట్, ఒరిజినల్ ఆధార్ వెంట లేకపోయినా వెనుదిరిగి వెళ్లాల్సిందేనని వాహనదారులు వాపోతున్నారు. అలా వెళ్లకుండా ఉండాలంటే సదరు ఏజెంట్ నుంచి ఫోన్ వస్తే తప్పును కూడా ఒప్పుగా ధృవీకరిస్తున్నట్టు వినికిడి. అప్పుడే వాహనదారులు ముడుపులు సమర్పిస్తే ధృవీకరణ పత్రాలు ఉన్నతాధికారి బల్ల మీదకు చేరుతాయన్న వాదనలు వినిపిస్తున్నాయి. లైసెన్స్ కోసం నేరుగా వచ్చే వారి పట్ల ఒక విధంగా, ఏజెంట్ల ద్వారా వచ్చే వారి దరఖాస్తులను త్వరగా పూర్తి చేసి పంపిస్తున్నారనే ఆరోపణలు ఉన్నాయి. ఈ విషయమై ఆర్టీఓకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని పలు వాహనదారులు వాపోతున్నారు. రద్దీ ఎక్కువగా ఉండడంతో అధికారులు సైతం ఏజెంట్ల ద్వారా వచ్చే వారికి అధిక ప్రాధాన్యం ఇస్తున్నారు. వరంగల్ ఆర్టీఓ కార్యాలయంలో అధికారులు బదిలీ అయి వారి స్థానంలో కొత్తగా వచ్చిన అధికారులు సైతం ఏజెంట్లకు అమ్ముడు పోయారనే ఊహాగానాలు వినిపిస్తున్నాయి.
వాహనాలను తనిఖీ చేసే అధికారులు రిజిస్ట్రేషన్ నిమిత్తం దరఖాస్తులను కార్యాలయానికి పంపించాల్సి ఉంటుంది. ఈ తంతంతా ఏజెంట్ల కనుసన్నల్లో కొనసాగుతుందనే విమర్శలు వినిపిస్తున్నాయి. ఇక్కడి అధికారుల తీరు వల్లే ఏజెంట్లు బహిరంగంగానే అక్కడికి లైసెన్సుల కోసం వచ్చిన వారితో బేరసారాలు చేస్తున్నారు. ఇకనైనా ఉన్నతాధికారులు స్పందించి వరంగల్ ఆర్టీఓ కార్యాలయంలో అవినీతి అధికారులపై దృష్టి సారించి వారిపై నిఘా పెట్టి ఏజెంట్ల దందాను కట్టడి చేయాలని, ముఖ్యంగా ఏజెంట్లకు సహకరిస్తున్న అధికారులు సిబ్బందిపైన చర్యలు తీసుకోవాలని వాహనదారులు కోరుతున్నారు. ఇకనైనా కొత్తగా వచ్చిన అధికారులు ఈ విమర్శలకు చెక్ పెట్టి ఆర్టీఓ కార్యాలయంలో జరుగుతున్న అవినీతిని నిర్మూలిస్తారా, లేక ఏజెంట్ల బ్రోకర్లకు తానా అంటే తందానా అంటారా అనేది వేచి చూడాల్సిందే.